నీళ్లు తాగే విషయంలో కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయనే విషయం చాలామందికి తెలియదు. ఎక్కువ శాతం మంది నిలబడి నీళ్లు తాగుతుంటారన్న విషయం అందరికీ తెలిసిందే. మరి అలా నిలబడుకొని నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదా కాదా అనే విషయానికి వస్తే, కూర్చొని నీళ్లు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళకు మనం కొంత మేలు చేసిన వాళ్ళం అవుతామని మా నమ్మకం.
కూర్చొని నీళ్లు తాగడం వల్ల నాడీ వ్యవస్థ, కండరాలు రిలాక్స్ అవుతాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అంతేకాదు, కూర్చొని నీళ్లు తాగడం వల్ల కిడ్నీలు సులభంగా ఫిల్టర్ అవుతాయి. అదేవిధంగా నిలబడి నీళ్లు తాగితే మాత్రం దుష్పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల ఎముకల్లోని కాల్షియం తగ్గుతుంది. ద్రవాల సమతుల్యత దెబ్బతినడం వల్ల ఆర్థరైటిస్ అనగా కీళ్ళ నొప్పులు వంటి సమస్యలకు దారితీస్తుంది. గుండెల్లో మంట, అల్సర్ లాంటి సమస్యలు ఏర్పడడమే కాకుండా కడుపులో ఆమ్లం పెరిగిపోతుంది. దీనివల్ల జీర్ణక్రియ సమస్య రావచ్చు. నిలబడి నీళ్లు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. ఎందుకంటే నిలబడి నీళ్లు తాగేటప్పుడు నరాలు టెన్షన్ స్థితిలో ఉండిపోతాయి. దీనివల్ల నీరు దిగువ ఉదరంలోకి వేగంగా చేరుతుంది. దీంతో తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. కూర్చొని నీళ్లు తాగడం వల్ల కిడ్నీలు బాగా ఫిల్టర్ అవుతాయి. అదే నిలబడి నీళ్లు తాగితే ఆ నీరు కిడ్నీలకు సరిగ్గా అందకపోవడమే కాకుండా పొట్టలోకి ఎలాంటి వడపోత లేకోకుండా వెళ్తాయి. దీనివల్ల మూత్రాశయంలో నీటి మలినాలు చేరి మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల అవసరమైన పోషకాలు, విటమిన్లు కాలేయం నుండి జీర్ణ వ్యవస్థకు చేరవు. దీనివల్ల భవిష్యత్తులో కాలేయానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు రావచ్చు. దీంతో ఊపిరితిత్తులు, గుండె యొక్క పనితీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. నిలబడి నీళ్లు తాగితే నీరు శరీరంలోకి వేగంగా వెళ్లడం వల్ల ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. నిలబడి నీళ్లు తాగినట్లయితే ఇసోఫాగస్ మీద ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల పొట్టలో యాసిడ్ రిఫ్లెక్స్ జరుగుతుంది. దీంతో ఛాతీలో మంటగా అనిపిస్తుంది. నిలబడి నీళ్లు తాగేటప్పుడు శరీరం టెన్షన్ స్థితిలో ఉంటుంది. దీనివల్ల నరాల సమస్యకు గురి కావచ్చు. సరైన పొజిషన్లో ఉండి నీళ్లు తాగకపోతే ఎన్ని గ్లాసులు నీళ్లు తాగినా దాహం తీరదు. అదే కూర్చొని కొన్ని నీళ్లు తాగినా కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది.
ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.